జార్జ్ వాషింగ్టన్ అనేటువంటి ఇతను చాలా బీదవాడు, పోషించుకోలేకపోతున్నాడు. నీకు అసాధ్యమైందంటూ ఏది లేదుగా ప్రభువా, మరుగైన అనేక ఐడియాలు నీ దగ్గర ఉన్నాయి, వాటిని నాకు బయలుపరచు అని ప్రార్థించాడు. ఒక రోజున పల్లీలు చెనక్కాయలు తీసుకుని ఒలిసాడు. ఒలుస్తున్నప్పుడు ప్రభు అతనికి ఒక ఆలోచన ఇస్తున్నాడు. నా కుమారుడా, దీని ద్వారా చాలా ఉపయోగకరమైనవి ఉన్నాయి, నువ్వు కనిపెట్టగలవు. ప్రపంచానికి పల్లీలతో ఎన్నో రకాలైన ఉపయోగాలు ఉన్నాయని చెప్పిన ఆయన ఈయనే 300 రకాల ఉపయోగాలు తీసుకొచ్చాడు. మీరు చూడొచ్చు.
Peanut punch, peanut beverage flakes, all-purpose cream, cosmetic, antiseptic soap, baby massage cream, face bleach and tan remover, facial lotion, facial powder, glycerin, hand lotion, peanut oil, shampoo, shaving cream, tetter and dandruff, cure whitening cream, 30 different dyes for cloth, 19 different dyes for leather.
మానవులకు ఉపయోగపడతాయి అన్నటువంటి ఐడియాలు తీసుకురావడానికి అతను కనిపెట్టడానికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. ఈయన ఉదయకాల ప్రార్థన మానేవాడు కాదు. అద్భుతమైనటువంటి సైంటిస్ట్ కలిగే జ్ఞానం కూడా దేవుడు ఆయన దయచేశాడు. దేవునికి అనేక రహస్యాలు తెలుసు. ఆయన దగ్గర ప్రార్థన చేయి, మొరపెట్టు, ప్రభువా నాకు ఒక రహస్యం బయలుపరచు. దేవుడు మన జీవితాలకు ఆలోచన ఇస్తాడు, నీకు మార్గాన్ని చూపించగలడు. మరుగైన అనేక ఐడియాలు నీకు మరుగ్గా ఉన్నాయి, వాటిని వెలుగులోకి తెస్తాడు. ఆయన కళ్ళు తెరిస్తే అనేక విషయాలు నీ కంటి ముందు కనబడతాయి. మర్మములను బయలుపరచువాడు ఆయన.
ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన రెండు పనులు జరుగుతున్నాయి. ఒకటి, సువార్త జరుగుతున్నది, ఆత్మలు రక్షించబడుతున్నాయి. రెండవది, పేదలకు అనాథలకు ఈ ఛానల్ ద్వారా సహకారం అందించడం జరుగుతుంది. మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన అందరికీ సహాయం చేసిన వారమవుతున్నాం. ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ను క్లిక్ చేయండి. మీకు వెంటనే మెసేజెస్ పంపబడతాయి.